వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ట్వంటీ ఎయిట్. ఉదయం కళ్ళు తెరిచిన విరాంశ్ మెల్లిగా పైకి లేచి ఫోన్ చేతిలోకి తీసుకుంటాడు. స్విచ్ ఆన్ అయ్యాక వెంట వెంటనే వినయ్ నుండి చాలా మెసేజ్ లు వచ్చుంటాయి. అవన్నీ చదివాక తనకి వచ్చిన మెయిల్స్ చెక్ చేసుకుని ఎవరికో కాల్ చేస్తాడు. హలో చెప్పు బావా! వర్క్ ఎంతవరకు అయిపోయింది? ఆల్మోస్ట్ డన్ బావా! అక్కడ సిస్టర్ ఎలా ఉంది? విషయం చెప్పావా? తను ఎలా ఫీల్ అయింది? రేయ్ సోదాపి వర్క్ మెయిల్ చెయ్. అదేంటి బావా అలా అంటావ్? విసిగించకు బే. సరే సరే గుస్సా అవ్వకు డీటెయిల్స్ షేర్ చేస్తాను కానీ ఇన్వెస్టర్స్కి ఏం చెప్పాలి బావా నువ్వు లేకుండా ఫైనల్ డీల్ ఓకే చేయలేం కదా? మీటింగ్ ఎప్పుడు? రేపు మార్నింగ్ టెన్కి. సరే నేను స్టార్ట్ అవుతున్నాను మీటింగ్ అయ్యాక ఇద్దరం ఇండియా రావాలి గెట్ రెడీ. ఓకే బావా టేక్ కేర్ బాయ్. ఫోన్ పెట్టేశాక విరాంశ్ ఆలోచనల్లో ఉండిపోతాడు. ఎక్కడని వెతకాలి దీన్ని అసలు ఇలాంటి స్టెప్ తీసుకుంటుందని అనుకోలేదు. కోపంగా అయినా అసహ్యంగా అయినా నాతో ఉంటుంది అనుకున్నాను. ప్చ్! ఆవేశంలో దాన్ని హర్ట్ చేశాను అని గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. నొప్పిగా ఉందని అది ఎంత చెప్పినా వినలేదు అని బాధగా ఆమె మాట్లాడిన మాటలు గుర్తురాగానే కళ్ళల్లో నుండి నీళ్లు జారిపోతాయి. నువ్వు కూడా నన్ను వదిలేశావా విహా అని మూగగా ఆమె ఫోటో చూసి ప్రశ్నించిన అతనికి ఫోన్ రింగ్ అవ్వడం తెలిసి మెల్లిగా కళ్ళు తెరిచి స్క్రీన్ వైపు చూసిన అతనికి జయరాజ్ అన్న నంబర్ నుండి ఫోన్ రాగానే విసుగ్గా ఫోన్ కట్ చేస్తాడు. అటు నుండి ఏం మెసేజ్ వచ్చిందో తెలియదు కానీ ఎవరికో కాల్ చేసి తను చెప్పాలి అనుకుంది చెప్పి డిస్టర్బ్ చేయొద్దు అని కూడా చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఆ గదిలో విహాన శారీ, నగలు, పగిలిన గాజులు, నలిగిన పువ్వులు అన్నీ చూశాక ఫస్ట్ నైట్ని చెడగొట్టావు కదే అని విసుగ్గా అనుకుంటాడు. ఫ్రెష్ అయ్యాక రన్ వే మీదున్న ఫ్లైట్ ఎక్కేస్తాడు విరాంశ్. స్ట్రయిట్గా తన రూమ్లోకి వెళ్తున్న విరాంశ్ని ఆశ్చర్యంగా చూసి షాక్ అయిపోతారు విశాలాక్షి గారు. నాన్నా ఆంష్! ఆమె మాటలకి అతని కాళ్ళకి బ్రేక్స్ పడి you turn తీసుకుంటాయి. ఏంటి అన్నట్టు చూస్తున్న విరాంశ్ని అదీ నీతో కోడలు రాలేదా అని అడుగుతారు. వినయ్ చెప్పాడా? అవును నాన్నా. వీడికి నోటి దురద తగ్గించాలి అనుకుని రాలేదు అంటాడు. అదేంటి నాన్నా తనకి ఇక్కడ ఉండడం ఇష్టం లేదా? నాతో ఉండడం ఇష్టం లేదు. మరి పెళ్లి మండపం నుండి తీసుకెళ్ళిపోయావని విన్నీ చెప్పాడు. తీసుకెళ్ళిపోయింది తన ఇష్టంతో కాదు.
ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు విశాల గారికి. అమ్మా నువ్వు ఎక్కువగా ఆలోచించకు, దేనికైనా టైం రావాలి అనేసి తన గదికి వెళ్ళేవాడు కాస్త వినయ్ కోసం వెళ్తాడు. వినయ్ అదృష్టం బాగుండి ఆల్రెడీ ఆఫీస్కి వెళ్ళిపోవడంతో తన రూమ్కి వెళ్ళి అవసరమైన ఫైల్స్ థింగ్స్ తీసుకొని కిందకు వచ్చి విశాలాక్ష గారికి టూ డేస్లో వస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. విశాల: చెప్పండి అత్తయ్య. పెద్దోడు ఎప్పుడు వచ్చాడు, ఎక్కడికి వెళ్తున్నాడు? పది నిమిషాల క్రితం వచ్చాడు, బ్యాగ్ సర్దుకుని వెళ్ళిపోయాడు. అదేంటే మరి కోడల్ని తీసుకురాలేదా? విరాంశ్ చెప్పిందే అరుంధతి గారికి చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోతారు విశాలాక్షి గారు. ఏంటో ఆ పిల్లైనా వాడిని కాస్త మారుస్తుందేమో అనుకుంటే అసలు వీడంటేనే ఇష్టపడట్లేదు. అయిన వాళ్ళ మేమే వాడిని అవమానించి దూరం చే పెట్టేశాం. ఇక ఆ పిల్ల ఇలా అపార్థం చేసుకోవడంలో తప్పు లేదు. కానీ నా నా మనవడికి మంచి రోజులు వచ్చేలా చూడు భగవంతుడా అని కన్నీళ్లు పెట్టుకుంటారు. ఉదయం కళ్ళు తెరిచిన విహాన ఫ్రెష్ అయ్యాక పూజ చేసి శాంతమ్మతో కలిసి కిచెన్ వైపు వెళ్తుంది. అమ్మ విహాన, మహిజమ్మ నిన్ను పిలుస్తున్నారు వెళ్ళు. అలాగే అని మహిజ గారి దగ్గరకు వెళ్తుంది Vihana. Good morning Vihana. Morning madam. Breakfast చేసావా? హా చేశాను మేడం. గుడ్. ఇదిగో ఈ ఫైల్స్లో ఇంటికి అయ్యే ప్రతి ఖర్చు నోట్ చేసి ఉంది. ఎవరికి ఏం కావాలో అన్నీ తెప్పించే బాధ్యత నీది. నీకు ఏ చిన్న డౌట్ వచ్చినా అదిగో తనే మేనేజర్ గిరీష్, తనని అడుగు అని చెప్పి ఫోన్ రావడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తన వర్క్ చేస్తూ ఏదైనా డౌట్ వస్తే మధ్యలో గిరీష్ హెల్ప్ తీసుకొని మ్యాన్షన్లో ఎవరికి ఏం కావాలన్నా అన్నీ అరేంజ్ చేయడం అలవాటు చేసుకుంటుంది విహాన. ఒకరోజు భోజనం చేస్తున్న వశిష్ఠ గారు మొదటి ముద్ద నోట్లో పెట్టుకోగానే ఎవరు ఈ కర్రీ ప్రిపేర్ చేసిందని షెఫ్ని అడుగుతారు. సార్ అది అని నసుగుతున్న షెఫ్ని పర్లేదు చెప్పు అంటారు. సార్ నేనే అని భయంగా విహాన చెప్పగానే అద్భుతంగా చేసావమ్మా, నీకు వంట బాగా వచ్చనుకుంటా అంటారు. వశిష్ఠ గారి నుండి పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో హా బాగా వచ్చండి అని సంతోషంగా చెప్తుంది. అయితే నాకు మంచి షెఫ్ కూడా దొరికింద దొరికారన్నమాట అని నవ్వి కడుపు నిండా తినేస్తారు. విహాన భుజం తట్టి ఆయన వెళ్ళిపోగానే మహిజ గారు సం విహానాన్ని సంతోషంగా హత్తుకుంటారు. అనుకోని ఆ సంఘటనకి షాక్తో బిగుసుకుపోతుంది విహాన. చాలా ఏళ్ల తర్వాత మా లైఫ్లో ఇంపార్టెంట్ పర్సన్ చేతి వంట గుర్తు చేసావమ్మా అని ఉద్వేగంగా చెప్పి, నీకు మాటిస్తున్నాను, ఇక్కడ నువ్వు వర్కర్ కాదు మా మనిషివి, నీకేం కష్టం వచ్చినా మేమున్నాం గుర్తుపెట్టుకో అని విహాన నుదుటి మీద ముద్దు పెట్టి నాతో బయటికి రా కొంచెం పనుందని నవ్వి వెళ్ళిపోతారు. ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు విహానాకి. మౌనంగా పక్కకెళ్ళిన ఆమెకి శాంతమ్మ కన్నీళ్లు పెట్టుకోవడం చూసి, అయ్యో ఏమైందండి, ఎందుకు ఏడుస్తున్నారు? ఏం లేదమ్మా, చాలా రోజుల తర్వాత మా దేవ్ బాబు గుర్తొచ్చాడు, అందుకే ఇలా అని కన్నీళ్లు తుడుచుకుంటుంది. దేవ్ ఎవరండి? ఈ ఇంటి వారసుడమ్మా, పని వాళ్ళని కూడా ప్రేమగా పలకరించేవాడు, మాతో కలిసి తినేవాడు. ఎన్నిసార్లు ఈ చేత్తో అన్నం పెట్టానో తెలుసా? అలాంటిది ఈరోజు ఆ బాబే ఇక్కడ లేకుండా ఎక్కడో దూరంగా బ్రతుకుతున్నాడు. అయ్యో అవునా, ఎందుకు ఆయన ఇక్కడ లేరు?
ఏమోనమ్మా, కానీ పెద్దబాబుగారు ఏదో తప్పు చేశాడని దేవ్ బాబుని తిట్టి ఇంట్లో నుండి వెళ్ళిపోమన్నారు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ పెద్దబాబుగారే దేవ్ బాబు తప్పేం లేదని ఇంటికి రమ్మని పిలిచినా ఇప్పటి వరకు ఈ ఇంటి గడప తొక్కలేదు. ఎక్కడున్నాడో ఏంటో అని తనకు తెలిసిందే చెప్తుంది శాంతమ్మ. మొత్తం విన్న మొత్తం విన్న విహాన, ఊరుకో శాంతమ్మ, ఖచ్చితంగా మీ దేవ్ బాబు మళ్ళీ ఇంటికి వస్తాడులే అని చెప్పి మహిజ గారు వెయిట్ చేస్తున్నారని ఆమెతో బయటికి వెళ్తుంది. చరణ్, ఏంటి బంగారం, దేవ్ ఎప్పుడొస్తాడు? తొందరలోనే వస్తాడ్రా. ఇంకా ఎన్ని రోజులు చరణ్? ఒక్కసారి తనతో మాట్లాడాలి. పోనీ మనం ఢిల్లీ వెళ్దామా? ఒకవేళ వాళ్ళింట్లోనే ఉన్నాడేమో. అక్కడికి వెళ్తే దేవ్ ఊరుకోడు బంగారం. తను చెప్పినట్టు కొద్ది రోజులు వెయిట్ చేద్దాం, నా మాట విను. వన్ మంత్లో దేవ్ రాకపోతే నేను ఢిల్లీ వెళ్తాను. నువ్వు నన్ను ఆపాలని చూస్తే ఊరుకోను. సరే సరే, ఈలోగా దేవ్ వచ్చి నిన్ను కలుస్తాడు. కూల్ బంగారం, అసలే హాట్ హాట్గా ఉన్నావు. ఇదిగో ఈ జ్యూస్ తాగు, చల్లబడతావు. నీకన్నీ వేళాకోళమే. ముందు నిన్ను అనాలి, ఆ రోజు దేవుని వెళ్ళనిచ్చావు, లేకపోతే ఆ రోజే మాట్లాడేదాన్ని. హుష్, ఏం మాట్లాడతావే, మహా అయితే సేవ్ చేసినందుకు thanks చెప్తావు అంతేగా. అంత ఈజీగా చెప్తావేంటి చరణ్ thanks అని? అది చాలా చిన్న పదం. ఆ రోజు ఆ రాక్షసుల్లో నా శరీరానికి గాయాలు చేసిన వాళ్ళ వల్ల నా ప్రాణాలు పోయేవి. కానీ దేవు నా ప్రాణాలు కాపాడాడు. తను లేకపోతే ఈరోజు నీ ముందు ఇలా ఉండేదాన్ని కాదు. అంతెందుకు, వారం క్రితం శవంగా నీ ముందు ఉండాల్సిన నన్ను సేవ్ చేసి సేఫ్గా నీకు అప్పగించాడు అని చెప్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. బంగారం, ఇప్పుడు అవన్నీ ఎందుకు? నీకేం కాలేదు కదా? నాకు అన్నీ తెలుసు. దేవ్ మన కోసం చాలా చేశాడు, ఇప్పుడు కూడా చేస్తున్నాడు. కానీ చాలా అర్జెంట్ వర్క్ కాబట్టి వెళ్ళాడు. లేకపోతే నిన్ను కలవకుండా వెళ్తాడా చెప్పు? వన్ మంత్ తర్వాత ఇలా ఏదోటి చెప్పి నన్ను ఆపేస్తే చెప్పకుండా వెళ్ళిపోతాను, జాగ్రత్త. అమ్మో, నువ్వు అలాంటి పని చేయకు. దేవ్ రాకపోతే నేను నువ్వు నేను కలిసి ఢిల్లీ వెళ్దాం, సరేనా? సరే. అమ్మయ్య, ఇప్పటికైనా తినవే తల్లి, చిన్నపిల్ల కన్నా దారుణంగా తయారవుతున్నావు. నీకన్నా నా కొడుకు చాలా బెటర్. ఏయ్, మన కొడుకు. సరే సరే, మన కొడుకే. మరి పాపని కూడా ఇచ్చేస్తే మనిద్దరం మనకి ఇద్దరు అనే కలని నిజం చేద్దాం బంగారం. ఇంకో ఇయర్స్ ఆగాలి చెర్రీ, అప్పటి వరకు వీడితో ఎంజాయ్ చేయి. వాడితో బాగానే ఎంజాయ్ చేస్తున్నా, నీతోనే సరిగ్గా చేయట్లేదు. కొంచెం కనికరించు బంగారం. సిగ్గులేదు పిల్లాడి ముందు ఏంటా మాటలు? వాడు ఆడుకుంటున్నాడు లేవే, అయినా వాడి ఏజ్కి ఇవేం అర్థం అవుతాయని నువ్వు తెగ ఇదైపోతున్నావు. వాడు ఇప్పుడిప్పుడే అమ్మా నాన్న అని మనల్ని గుర్తుపడుతున్నాడు. వాడిని అడ్డం పెట్టుకుని టాపిక్ డైవర్ట్ చేయకు. ఇవాళైనా నా ఆకలి తీర్చవే ప్లీజ్ బంగారం. సర్లే, రాత్రికి వాడిని అత్తయ్య దగ్గర పడుకోబెట్టు. నిజంగానా? అయితే మల్లెపూలతో రెడీగా ఉండు అని పిల్లాడు చూడకుండా స్వర్ణిత బుగ్గ మీద ముద్దు పెట్టి ఆమె తిట్టేలోపు పారిపోతాడు. చరణ్ వెళ్ళగానే ఇడియట్ అని ముద్దుగా తిట్టుకుంటుంది స్వర్ణిత. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే దేవ్ ఎవరో కూడా గెస్ చేయండి. Thank you.